హలో, నవరాత్రిలో ఈరోజు మూడవ రోజు. అమ్మవారి అవతారం వచ్చేసి శ్రీ Annapurneshwari. నేను నైవేద్యంగా అయితే ఈరోజు కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో రైస్ అయితే పెట్టేశాను కుక్కర్లో. ఇక కొబ్బరి సన్నగా కట్ చేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. పోపుకి జీలకర్ర, ఆవాలు, పల్లీలు వేసి వేగాక క్యాషు కూడా వేసుకున్నాను. వేగాక పచ్చిమిరపకాయలు వేసేసి ఇంకా కరివేపాకు కూడా వేస్తారు, నేను మర్చిపోయా. ఇంకా వేసేసి ఆ తర్వాత కొబ్బరి గ్రేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మిక్సీ వేసి అది వేసేసుకున్నాను. ఒక 2 మినిట్స్ అంతే మగ్గనిచ్చాను కొబ్బరిని, పచ్చి కొబ్బరిని. ఆ తర్వాత రైస్ అయింది ఆల్రెడీ, విజిల్ కూడా పోయింది. రైస్ని వేసేసాను. వేసేసి బాగా కలుపుకొని ఇంకా సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకొని ఇంకా అట్లా బౌల్లో అయితే తీసుకున్నాను. కొంచెం చల్లగా అయ్యాక నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నాను. ఇట్లా ఇక్కడ పూజ కూడా చేస్తున్నాను. చల్లగా అయ్యేలోపు ఇంకా దీపం పెట్టుకుంటున్నాను. అట్లా అంతా పూలు పెట్టేశాను. ఇంకా ఆయిల్ వేసి దీపం అయితే పెట్టుకొని నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను అనమాట. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తశ్చ స్వదేశో భువనత్రయం. హ్యాపీ నవరాత్రి అండి. Thanks for watching. Bye.